ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ ఏదైతే ఉందో ఇదంతా ఎబో ప్యాటర్న్ వస్తుంది. Bandhani print, borderless sari, border అయితే ఉండదు. అండ్ మీకు ఇక్కడ కనిపిస్తున్న గ్రే కలర్ ఉంది కదా, ఈ గ్రే కలర్ వచ్చేసి మీకు బాటమ్ వస్తుంది. సాఫ్ట్ కాటన్ శారీ విత్ మీకు థ్రెడ్ బార్డర్ వస్తుంది. అండ్ ఈ శారీ కూడా మీకు బాందిని ప్రింట్లోనే వస్తుంది. మీకు వెరైటీగా అంటే మీకు ఫస్ట్ చూపించినవి టూ సైడ్ బార్డర్, సెకండ్ చూపించినవి హాఫ్ అండ్ హాఫ్. ఇప్పుడు మీకు సాఫ్ట్ కాటన్ ఫ్యాబ్రిక్ చూపిస్తాను చూడండి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు బాందిని ప్రింటెడ్ శారీస్ అండి. బాందిని ప్రింట్ కూడా 4 డిజైన్స్ చూపిస్తాను. Bandhani print with two side border, bandhani print with half and half designs, bandhani print with soft cotton and ఫైనల్గా bandhani print with water paint designs. ఇలాగా 4 డిజైన్స్ బాందిని ప్రింట్స్లోనే చూపిపోతున్నాను. సో ఎవరైతే బాందిని ప్రింట్లో కావాలని అడుగుతున్నారో వీడియో అయితే ఒకసారి చెక్ చేయండి. కలెక్షన్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్ అన్నీ కూడా బాందిని ప్రింట్స్ చూపిస్తున్నాను. ఫస్ట్ డిజైన్ చూడండి, bandhani printed sari with two side border. మీకు శారీ చూసుకున్నట్టయితే బోర్డర్స్ రెండు ఎల్లో కలర్ బోర్డర్స్ వచ్చాయి. శారీ అంతా 100 కౌంట్ purecotton fabric ఉంటుందండి. అండ్ మీకు శారీ చూసుకుంటే బాందిని ప్రింట్ మొత్తం కూడా డార్క్ రెడ్ కలర్, బొట్టు కలర్ అంటారు కదా, ఈ కాంబినేషన్లో అయితే వచ్చింది. చాలా బాగుంది క్వాలిటీ కూడా. మీకు ఈ శారీ లైట్ వెయిట్ వస్తుంది, వెయిట్ కూడా ఏమి ఉండదు. బ్లౌజ్ చూసుకుంటే మీకు బార్డర్ వచ్చిన కలర్ వచ్చేసి బ్లౌజ్లో హ్యాండ్స్కి మాత్రం ఇలాగా సో డిజైన్ వస్తుంది, ఇలా వస్తుంది. కాంబినేషన్ బాగుంది. అండ్ పైచింగ్ చూస్తే మీకు 1 మీటర్ వరకు ఇలా వస్తుంది డిజైన్. సో ఇంత beautiful printed cotton, bandhani printed cotton sari price వచ్చేసి 720 rupees free shipping. And మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ అన్నీ కూడా మీరు చెక్ చేయాలంటే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంటుంది. ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి మీరు మన హ్యాండ్లూమ్ శారీస్ అని సెర్చ్ చేస్తే మీకు వస్తుందండి. సో మీరు ఫాలో చేసి అక్కడ డైలీ మీకు న్యూ కలెక్షన్స్ మేము అప్డేట్ చేస్తూ ఉంటాం. మీరు చెక్ చేసి మీకు ఏదైనా శారీ నచ్చితే వెంటనే ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా మీరు ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ ఈ శారీ మీకు dark blue with grey combination వచ్చింది. అండ్ శారీ ప్రతి శారీ కూడా సో 5.50 మీటర్స్ కన్ఫామ్ లెంత్ ఉంటుంది, ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీరు చూస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు క్లియర్గా చూస్తామన్నా కలెక్షన్స్ అన్నీ మీకు ఫొటోస్ కూడా మేము సెండ్ చేస్తాము. మీరు క్లియర్గా ప్రతి శారీ చెక్ చేసి మీకు ఏ శారీ నచ్చితే మీరు అదే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇందులోనే ఇంకో కలర్ చూడండి. So green colour, dark green colour border, sari అంతా కూడా chocolate colour, dark chocolate colour combination వచ్చింది. చాలా బాగుంది శారీ కూడా. అండ్ బ్లౌజ్ చూడండి. ఒకవేళ మీకు వీడియోలో కలర్స్ కానీ డిజైన్స్ కానీ క్లియర్గా అర్థం కాకపోతే మాకు జస్ట్ వాట్సాప్లో మెసేజ్ చేస్తే ప్రతి శారీ మీకు సెండ్ చేస్తాము, మీరు క్లియర్గా చెక్ చేయొచ్చు వాట్సాప్లోనే. ఇలా ఉంటుంది. అండ్ ఈ మోడల్లో ఫస్ట్ మీకు చూపిస్తున్న designs bandhani print with two side బార్డర్లో లాస్ట్ కలర్ అండి. Violet colour sari with orange colour border వచ్చింది. అండ్ ఇవన్నీ కూడా మీకు కలర్ గ్యారంటీ ఉంటుందండి. చాలామంది కలర్ ఎలా ఉంటుందని అడుగుతున్నారు. కలర్ గ్యారంటీ ఉంటుంది. మన హ్యాండ్లూమ్ శారీస్ ప్రోడక్ట్ అంటేనే మీకు the best quality reach అవుతుంది. వీటి ప్రైజెస్ 720 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్ సెకండ్ డిజైన్ అండి, bandhani printed sari with half and half design. And మీకు చెప్తున్నాను కంప్లీట్గా బాందిని ప్రింట్స్లోనే డిజైన్స్ మీకు ఒక్కొక్క ప్యాటర్న్ ఒక్కొక్క శారీ చూపిస్తున్నాను. సెకండ్ డిజైన్ ఇది. అండ్ మీకు శారీ అంతా ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ ఏదైతే ఉందో ఇదంతా ఎబో ప్యాటర్న్ వస్తుంది. Bandhani print borderless sari, border అయితే ఉండదు. అండ్ మీకు ఇక్కడ కనిపిస్తున్న గ్రే కలర్ ఉంది కదా, ఈ గ్రే కలర్ వచ్చేసి మీకు బాటమ్ వస్తుంది. ఇది బాటమ్ కుర్చీలకు వచ్చే డిజైన్. అండ్ ఇది వచ్చేసి ఎబో ప్యాటర్న్ డిజైన్. ఇలాగ ఈ హాఫ్ అండ్ హాఫ్ ప్యాటర్న్ ఉంది. ఇది కూడా 100 కౌంట్ కాటన్ అండి. బ్లౌజ్ వచ్చేసి మీకు చూడండి, సో ఇలాగా వస్తుంది బ్లౌజ్. హ్యాండ్స్ కూడా మీకు డిజైన్ 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ పైచింగ్ చూస్తే ఈ శారీకి మీకు సో చూడండి ఇలా వస్తుంది. అండ్ వీటి శారీ ఈ saris prices 680 free shipping. And ఈ శారీస్ మీరు ఆర్డర్స్ చేసిన తర్వాత పార్సిల్స్ కూడా డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మేము పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాం. కానీ ప్రతి కొరియర్ మీకు హోమ్ డెలివరీ ఉంటుంది. ప్రతి శారీ ఇంటికి వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారు. కుర్చీలకి orange colour and above pattern మీకు ఈ కలర్ వస్తుంది. బ్లౌజ్ చూడండి ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ లాగా. అండ్ పైచింగ్ మీకు ఇందులో ఇలా వస్తుంది. అండ్ మస్టర్డ్ అండి, మస్టర్డ్ విత్ బ్రౌన్ షేడ్ వచ్చింది. మస్టర్డ్ కలర్ ఏమో ఎబో పార్ట్, కుర్చీలకి మీకు బ్రౌన్ షేడ్ వస్తుంది. విత్ డిజైన్ కూడా చూడండి చాలా బాగుంది. మిస్ అవ్వకండి, చాలా మంచి కాంబినేషన్ ఉంది డిజైన్ అంతా కూడా. మెయిన్గా ప్రైజెస్ కూడా రీజనబుల్ ప్రైస్ వస్తున్నాయి మీకు. 680 రూపీస్కే ఈ శారీ మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇలాగ వస్తుంది. అండ్ ఇంకో colour dark italic blue colour combination with మీకు కుర్చీలకి ఇలాగా గొల్లబామ డిజైన్ వచ్చిందండి. పింక్ షేడ్ వచ్చేసి గొల్లబామ డిజైన్ కుర్చీలలో బాందీ ప్రింట్. ప్రతి శారీకి ఈ మోడల్లో ఎబోవ్ వచ్చే డిజైన్ బాందీ ప్రింట్స్ వచ్చాయి. బాటమ్ డిజైన్స్ మాత్రం చేంజ్ అయినాయి. And blouse combination and పైట్ చెంగు చూడండి ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో హాఫ్ అండ్ హాఫ్ శారీలో మీరు చూస్తున్న last colour chocolate colour with మీకు parrot green combination. And blouse చూస్తే ఈ శారీకి బ్లౌజ్ ఇలా వస్తుంది. చూడండి ఎంత బాగుందో కాంబినేషన్ అంతా. అండ్ పైచింగ్ చూస్తే ఈ శారీకి ఇలా వస్తుంది. ఈ saris prices 680 free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక design bandhani printed soft cotton sari with మీకు థ్రెడ్ బార్డర్ వస్తుంది. అండ్ ఈ శారీ కూడా మీకు బాందిని ప్రింట్లోనే వస్తుంది. మీకు వెరైటీగా అంటే మీకు ఫస్ట్ చూపించినవి టూ సైడ్ బార్డర్, సెకండ్ చూపించినవి హాఫ్ అండ్ హాఫ్. ఇప్పుడు మీకు సాఫ్ట్ కాటన్ ఫ్యాబ్రిక్ చూపిస్తాను చూడండి, చాలా సాఫ్ట్ ఉంటుంది. ఎవరైతే కాటన్ కొంచెం సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో కావాలనుకుంటున్నారో ఈ శారీ సెలెక్ట్ చేయొచ్చు. చాలా సాఫ్ట్ క్లాత్ ఉంటుంది విత్ బాందిని ప్రింట్ వచ్చేసి. మీకు బార్డర్ మాత్రం థ్రెడ్ బార్డర్స్ వస్తాయి, elephant thread borders. And blouses ఈ శారీకి సో సేమ్ బార్డర్ వచ్చిన కాంబినేషన్ కలర్ వచ్చి బ్లౌజ్కి కూడా హ్యాండ్స్కి మీకు ఎలిఫెంట్ బార్డర్ వస్తుంది. సో లైట్ వెయిటే ఉంటుంది, వెయిట్ కూడా ఏమి ఉండదండి. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి మీకు 690 rupees free shipping. And ఇందులోనే ఇంకో బ్యూటిఫుల్ కలర్ అండి. వీటిలో కూడా 4 కలర్స్ వస్తాయి. ఈ శారీస్ మీకు సింగిల్ శారీ అయినా ఇండియాలో మేము ఎక్కడికైనా డెలివర్ చేస్తామండి. లేదు మీకు హోల్సేల్లో బల్క్లో కావాలన్నా మేము ఈ శారీ సప్లై చేస్తాము. ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. బట్ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం మీకు ఏమి ఉండవు. ఫ్రీ షిప్పింగ్లోనే ప్రతి శారీ మీకు రీచ్ అవుతుంది. అండ్ పైట్ చెంగు ఇలా వస్తుంది. అండ్ ఇంకొక కలర్ అండి. ఎందుకంటే బాందిని ప్రింట్ ఎప్పుడు మీకు చూపించినా ఒకే డిజైన్ చూపిస్తూ ఉంటాను. బట్ ఈసారి మాత్రమే కొంచెం డిఫరెంట్గా ఉండాలని 4 types of patterns in bandhani prints చూపిస్తున్నాను. సో బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా ఇంకా అప్కమింగ్ వీడియోస్లో వచ్చే వీడియోస్ కూడా చాలా బాగుండబోతున్నాయండి. మిస్ కాకండి. మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ డైలీ చెక్ చేస్తూ ఉండండి. అండ్ ఈ సాఫ్ట్ కాటన్లో లాస్ట్ కలర్, సో మీకు ఇటానిక్ బ్లూ అయితే బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా చూడండి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా. ఇవన్నీ సాఫ్ట్ కాటన్ ఫ్యాబ్రిక్ శారీస్, మెత్తగా ఉంటుంది క్లాత్ వచ్చేసి. Price 690 free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. ఇవి Pallavi cotton sarees with small bandhani prints వస్తున్నాయి. మీకు బాందిని ప్రింట్స్ కొంచెం బ్రాండెడ్ శారీస్లో కావాలనుకుంటే ఇవి మీకు బెస్ట్ ఆప్షన్ అవుతుంది. బాటమ్ వచ్చేసి వాటర్ పెయింట్ డిజైన్ వస్తుంది, వాటర్ పెయింట్ బార్డర్ వస్తుంది. మిడిల్ అంతా కూడా మీకు స్మాల్ బాందిని ప్రింట్స్తో వస్తుంది. చాలా బాగుంది, డీసెంట్గా ఉంటుంది శారీ కూడా. అండ్ బ్లౌజెస్ కూడా మీకు పల్లవి కాటన్ అంటే చెప్పే పని లేదండి, బ్లౌజ్ కానీ శారీ కానీ సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ 5.50 మీటర్స్ లెంత్, చాలా తక్కువ వెయిట్తో మీకు బార్డర్ వచ్చిన సో వాటర్ పెయింట్ డిజైన్ పైచింగ్ కూడా వస్తుంది. Saree price 780 free shipping. And ఇందులో ఇంకొక beautiful colour red colour with మీకు బాటమ్ వచ్చేసి వాటర్ పెయింట్ డిజైన్, సో ఇలా వస్తుంది. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్, పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారండి. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. పేమెంట్ చేసిన తర్వాత శారీ సెండ్ చేస్తాము. అండ్ ఇందులోనే ఇంకో కలర్ అండి, డార్క్ మస్టర్డ్ కలర్ వచ్చింది శారీ. మీకు బోర్డర్స్ రెండు కూడా వాటర్ పెయింట్ డిజైన్. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. అండ్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి, మళ్ళీ మీకు చెప్తున్నాను. ఈ శారీస్ అన్నీ కూడా ఇలా వస్తుంది. ఈ వీడియోలో ఈరోజు మీకు స్పెషల్ బాందిని ప్రింట్స్లో చూపిస్తున్న last and beautiful bandhani printed Pallavi cotton saree, grey కలర్లో వచ్చింది. అండ్ బ్లౌజ్ చూడండి, సో ఇలా వస్తుంది. బ్లౌజ్ మీకు బోర్డర్ వచ్చిన కాంబినేషన్లో బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి మాత్రం శారీ కలర్ వస్తుంది. అండ్ పైచింగ్ మీకు ఇలాగా. ఈ saree price 780 rupees free shipping. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన beautiful bandhani printed 4 types designs మీకు నచ్చాయి అనుకుంటున్నాను. ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.